Hello everyone, welcome to my channel Jobs Track Technical. రీసెంట్గా మనం ఒక వీడియో పోస్ట్ చేశాం కదా రిగార్డింగ్ DRDOలో అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పడిందని. దాంట్లో అప్లికేషన్ ఫామ్ మనం వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేశారు కదా. ఆ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకునే విధానం ఎలా అండ్ అందులో ఏమేమి అడుగుతున్నారు అనేది ఒకసారి చూసుకుందాం. అండ్ ఎలాంటి ఏ ఏ సర్టిఫికేట్స్ ఆ అప్లికేషన్ ఫామ్తో పాటు ఏ ఏ సర్టిఫికేట్స్ పంపించాలనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఇక్కడ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది క్లిక్ చేయండి, www.drdo.gov.in. Click చేసిన తర్వాత మనకి ఇలా ఈ పేజ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో వాట్స్ న్యూ ఉంది కదా, వాట్స్ న్యూలో మనకు థర్డ్ ఆప్షన్లో ఫిబ్రవరి 21 రోజు వచ్చింది ఇది, engagement of graduate technician and trade apprenticeship అని. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు స్టార్ట్ డేట్ ఆఫ్ టైం వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 21 రోజు రిలీజ్ అయింది. అండ్ అక్కడ మెన్షన్ చేసిండు కదా 3 ఇయర్ మనకు 15 వర్కింగ్ డేస్ టైం ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి ఆఫ్లైన్లో. సో ఎండ్ డేట్ వచ్చేసరికి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది 7th March. Status ఓపెన్లో, అప్లికేషన్ ఫామ్స్ ఓకే ఓపెన్లోనే ఉంది. ఇక్కడ మన అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డాక్యుమెంట్స్లో అడ్వర్టైజ్మెంట్ అండ్ అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. డౌన్లోడ్ అయిన తర్వాత ఇది మనకు డైరెక్ట్ ఆ పీడిఎఫ్ ఫామ్ ఏదైతే ఉందో ఆ పీడిఎఫ్ ఫార్మాట్లోనే లాస్ట్లో అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. సో ఇక్కడ మనకు నార్మల్ అన్నీ మన పర్సనల్ డీటెయిల్స్ అవి అడుగుతున్నారు. అండ్ ఇక్కడ నాట్స్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఎన్రోల్మెంట్ నెంబర్ కానీ అది అప్లికబుల్ ఫర్ BE B.TECH diploma క్యాండిడేట్స్కి నాప్స్ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ ఎన్రోల్మెంట్ నెంబర్ కానీ ITI వాళ్ళకి. ఇందాక మనం ఆ పీడిఎఫ్లో చూసాము డాక్యుమెంట్, ఆ పీడిఎఫ్లో చూసాము కదా అప్లికేషన్ ప్రొసీజర్లో నాట్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, నాప్స్లో ITI వాళ్ళైతే నాప్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వచ్చే ఎన్రోల్మెంట్ నెంబర్ ఇక్కడ మీరు ఎన్రోల్ ఇక్కడ మెన్షన్ చేయాలి. Email ID as per NATS or NAPS portal, present address, permanent address, qualification details. And ఇక్కడ డేటా మనకు లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ వచ్చేసరికి mark sheets of 10th class, essential qualification. ఒకవేళ మీరు ట్రేడ్ అప్రెంటిస్ అయితే ITI mark sheet, diploma అయితే డిప్లొమా ప్రొవిజనల్, గ్రాడ్యుయేట్స్ అయితే గ్రాడ్యుయేట్ది సిఎంఏ, లేకపోతే అన్ని సెమిస్టర్ వైజ్ అన్ని మార్క్ షీట్స్ పంపించండి. And caste certificate.
అయితే ఈ అప్లికేషన్తో పాటు పంపించండి. పంపించిన తర్వాత ఫర్దర్ ప్రాసెస్ 15 క్లోజింగ్ డేట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదైతే మెన్షన్ చేసిర్రో త్రూ ఇంటర్వ్యూ, త్రూ మెరిట్ బేసిసా, స్కిల్ టెస్ట్ అనేది వాళ్ళు దాన్ని బట్టి డిసైడ్ చేసి ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉంటే మీకు త్రూ మీ ఈమెయిల్ ఐడి అయితే వాళ్ళు కాంటాక్ట్ అవుతూ ఉంటారు. సో ఈమెయిల్ ఐడి ఏదైతే మీరు ఇక్కడ ఫిలప్ చేస్తున్నారో అది యాక్టివ్ ఈమెయిల్ ఐడి అయి ఉండాలి, అదొకటి చూసుకోండి. అండ్ క్యాండిడేట్స్ ఫామ్ అయితే చాలా జాగ్రత్తగా నింపండి. And recent passport size photograph అయితే పేస్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే హైదరాబాద్ కానీ DRDO లాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్లో అప్రెంటిస్షిప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.